సత్తెనపల్లి రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణ నిమిత్తం హాజరైన కృష్ణాజిల్లా వైసీపీ అధ్యక్షుడు దేవినేని అవినాష్, సత్తెనపల్లి సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి. దేవినేని అవినాష్ మాట్లాడుతూ, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ చాలాసార్లు పర్యటన చేశారు. ఏ రోజు మా ప్రభుత్వం అడ్డుకోలేదు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం రెంటపాళ్లకు చెందిన ఉప సర్పంచ్ నాగమల్లేశ్వరరావును వేధింపులకు గురై చనిపోతే పరామర్శలకు వచ్చిన నాయకులపై కేసులు నమోదు చేశారు. ఎవరిని పరామర్శించకూడదని రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏమైనా సపరేట్గా రాశారా? పోలీసులు కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేశారు. ఏ జిల్లాలో మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటన చేసినా కూడా ఆంక్షలు పెట్టి అడ్డుకున్నారు. వైసీపీ కార్యకర్తలను, నాయకులను ఇబ్బంది పెట్టిన వారిపై వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా శిక్ష పడుతుంది. డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి మాట్లాడుతూ, ఎలక్షన్ రిజల్ట్స్ రోజున సత్తెనపల్లి రూరల్ మండలం రెంటపల్ల గ్రామానికి చెందిన కోర్లకుంట వెంకటేశ్వర్ కుమారుడు ఉప సర్పంచ్ అయిన నాగమల్లేశ్వరరావును పోలీసులు అరెస్ట్ చేసి దుర్భాషలాడిన పోలీసులు తీరుకు అదే రోజు సాయంత్రం ఇంటి మీదకు వెళ్లి దూషించిన కూటమి నాయకులు దూషణలకు మనోవేదనకు గురై పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్న నాగమల్లేశ్వరరావు కుటుంబాన్ని పరామర్శించడానికి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినాష్ అన్న వస్తే ఇక్కడ జన సమీకరణ ఎందుకు చేశారని, డీజేలు పెట్టారని, జెండాలు కర్రలు పంచారని కేసు పెట్టారు.
కర్రలు ఎందుకు పెట్టారు? అసలు ఆయన వచ్చింది నాగమల్లేశ్వర ఫ్యామిలీని అన్నతో పాటు ప్రదర్శించడానికి. దానికి ఇక్కడ డీజేకి ఇక్కడ ఇక్కడ జనాలకి సంబంధం ఉంటుంది అసలు? కేవలం కూటమి ప్రభుత్వం ఈ ఉన్న వైఎస్ఆర్ వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టే ఆలోచనలు కానీ, అసలు ఆ కేసులు ఎందుకు పెడుతున్నాం, ఏ కోణంలో పెడుతున్నాం, ఎవరి మీద పెడుతున్నాం చూడకుండా పెడుతున్నారు. ఇది ఎన్నో నాలుగు సాగదు. ఖచ్చితంగా ఆ రోజు మీరు చూశారు, మాకు ఇచ్చిన నోటీస్ మాకు ఇచ్చిన నోటీసులో పోలీసులు వంద మందికి దాటి రాకూడదు, పది వెహికల్ ఉండకూడదు అన్నారు. నేను ఆ రోజు చెప్పాను, వచ్చేది మాస్టర్ అండి జగన్మోహన్ రెడ్డి గారు, మా విలేజ్ చిన్న విలేజ్ లో అయితే మండల స్థాయి నాయకులు కాదు. ఆయన వస్తుంటే వంద పది అంటే ఎట్లా సరిపోతుంది, ఏ ఏం ఆలోచన చెప్తున్నారు అన్నారు. ఎంతమంది వస్తున్నారు అడిగారు. ఇది చేసేది మా ఇంట్లో ఫంక్షన్ కదండి, ఒక కార్యక్రమం, దానికి ఎంతమంది వస్తుంటే ఎట్లా చెప్తామండి, ఎన్ని ఎంతమంది ఎన్ని వెహికల్స్ అంటే మేము ఎట్లా చెప్తామన్నాం. ఆ రోజు మీరు చూశారు పోలీసులు ఏ రకంగా అడ్డగించారో, ఎన్ని రకాలుగా ఆపాలని చూశారు. కానీ ఆ రోజు జనాల స్పందన కూడా మీరు చూశారు. ఖచ్చితంగా బంతిని ఎంత కింద గట్టిగా కొడితే అంత పైకి లేస్తున్నట్టుగా ఆ రకంగా జనాలు వచ్చారు. ఏవత్ మన రాష్ట్రం మొత్తం సత్తెనపల్లి చూసేట్టు చేశారు. ఆయనకున్న రెస్పాండ్ కానీ ఈ గత సంవత్సరం కూటమి ప్రభుత్వం చేసిన పాలనకి ఎదురుగా తిరిగి తిరిగి రావడం కానీ జరిగింది. దాని రెస్పాన్స్ అది. ఇప్పుడు మీరు ఇంకా అదే కొనసాగుతూనే ఉంది. నిన్నటికి నిన్న మన అబ్బూరులో ఒక ఫోన్ కాల్ సంభాషణ సంభాషణ జరిగి అందరూ తిట్టుకుంటే దానికి కేసు పెడితే సరిగ్గా ఉండదని దాని మీద కూడా త్రీ not seven case పెట్టి మర్డర్ అటెంప్ట్ కేసు పెట్టారు. అది జడ్జి గారు మళ్ళీ పిలిచి తిట్టి అది కేసు క్యాన్సిల్ చేయడం జరిగింది. స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించడం జరిగింది. ఇలా అసలు సంబంధం లేని కేసులు మా నాయకుల మీద కానీ మన కార్యకర్తల మీద కానీ పెట్టుకుని పోతూనే ఉన్నారు. నేను వచ్చి పాలిస్ సత్తెనపల్లికి ఇన్ఛార్జ్ తీసుకొని నాలుగు నెలలు అయింది. నాలుగైదు నెలల్లో నాలుగు కేసులు పెట్టారు. మొట్టమొదటిసారిగా నా చేత కూడా ముద్దాయి సంతకం పెట్టించారు. ఈ రకంగా మాకు ధైర్యం ఇస్తారు ముందుకెళ్ళమని. ఏ వాళ్ళు ఏ రకంగా భయపెట్టినా ఏం చేసినా ఇక్కడ చూస్తూ ఊరుకొని వెనక్కి భయపడి తగ్గే వాళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా ఇవన్నీ గుర్తుపెట్టుకుంటాం. వచ్చే మా మా గవర్నమెంట్ వచ్చే ప్రతి ఒక్కరికి ప్రతి కార్యకర్త నేను ఖచ్చితంగా చెప్తాను, మీ అందరినీ అండగా ఉంటాను. మీరు బాధపడిన ప్రతిదానికి మేము ఆన్సర్ ఇస్తాం ఖచ్చితంగా గవర్నమెంట్ రాగానే. ఇది నా దగ్గర నుంచి కాదు, పైన మన జగన్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వస్తుంది. అన్న ఖచ్చితంగా అందరికీ ప్రతి ప్రతి ఒక్కరి బాధకి ఆన్సర్ చెప్తారు ఖచ్చితంగా. ఈ ఈ మూడు ఈ రాబోయే మూడు సంవత్సరాలు కూడా గట్టిగా మేము ఎదురెళ్తాము. ప్రతి ఒక్క దానికి మేము గుర్తుంచుకొని ప్రతి ఒక్క సమస్యకి ప్రతి ఒక్క వాళ్ళు పెట్టిన ప్రతి ఇబ్బందికి మేము ఖచ్చితంగా సమాధానం చెప్తాము. ఇంతకీ రెండింతలు ఎదురుగా చేస్తాము, గట్టిగా సమాధానం చెప్తామని అందరికీ తెలియజేసుకుంటాను.
అయితే రెండు నెలల క్రితం మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఒక పర్యటన సత్తెనపల్లి నియోజకవర్గంలో రెంటపల్లి గ్రామంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నాగమల్లేశ్వరరావు ఆయన ఒక విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఆ రోజు మా నాయకుడితో పాటు మేమందరం గారా ఆ కార్యక్రమానికి రావటం, దానికి సంబంధించి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటున్నారో వాళ్ళందరం గారు ఇబ్బంది పెట్టాలని చెప్పిన ఒక ఆలోచనతో ఏదైతే అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టాలని చెప్పని ఒక దురుద్దేశంతో ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో దానికి అనుగుణంగా ఆ కార్యక్రమానికి సంబంధించి ఏదైతే సత్తెనపల్లి రూరల్ స్టేషన్ లో కానివ్వండి, టౌన్ స్టేషన్ లో కానివ్వండి పోలీసులు కేసు నమోదు చేస్తాం జరిగింది. దానికి విచారణకి హాజరు అవ్వాలని చెప్పని వాళ్ళు అడగటం, అదేవిధంగా ఈ రోజు రావటం జరిగింది. ఈ రోజు మాతో పాటు మాకు అండగా సోదరులు, ఆత్మీయులు సత్తెనపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ భార్గవన్న ఈరోజు మాతో పాటు గారు ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం, అదేవిధంగా మిగిలిన పెద్దలందరూ గారు పాల్గొనటం జరిగింది. ఏదైతే పోలీసు వాళ్ళు అడిగిన క్వశ్చన్లు ఆ కార్యక్రమం ఒక వివరాల సంగతి కానివ్వండి, లేకపోతే డీజేలు ఇవన్నీ వీటి గురించి అడిగారు. ఈరోజు అంటే కూటమి ప్రభుత్వం గారు ఆలోచించుకోవాలి. గతంలో ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు గారు చంద్రబాబు నాయుడు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, లేకపోతే ఆ రోజున్న తెలుగుదేశం జనసేన పార్టీ నాయకుల్ని ఏ రోజు ఇలాంటి ఇబ్బందులు కానివ్వండి, లేకపోతే ఈ విధంగా ఏ రోజు చేయలే.
మేము ఎందుకు వచ్చాం? మరీ ముఖ్యంగా ఎవరైతే చనిపోయిన నాగమల్లేశ్వరరావు, ఒక కమ్మ సామాజిక వర్గం సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానికంగా ఉన్న తెలుగుదేశం వాళ్ళు కానివ్వండి, లేకపోతే పోలీసు వాళ్ళు కానివ్వండి, అతన్ని అన్యాయంగా అక్రమంగా ఇబ్బంది పెడితే ఆ బాధ తట్టుకోలేక తను చనిపోతే వాళ్ళ కుటుంబానికి అండగా ఉండటం, వాళ్ళ కుటుంబానికి తోడుగా ఉండాలని చెప్పని మా నాయకుడు జగన్.